NEET UG 2024 కేసుపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు వ్యవస్థను మోసం చేసిన వ్యక్తి డాక్టర్ అయితే సమాజానికి మరింత హానికరమని వ్యాఖ్యానించింది. పరీక్షకు సిద్ధమైన పిల్లల కష్టాన్ని మర్చిపోవద్దని, 0.001% నిర్లక్ష్యమున్నా దాన్ని పూర్తిగా పరిష్కరించాలని కేంద్రం ఎన్టీఏని ఆదేశించింది. నీట్ యూజీ 2024లో జరిగిన అవకతవకలకు సంబంధించిన అభ్యర్థనలపై నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిస్పందించాలని నోటీసులు జారీ చేసింది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి.
అమూల్య, నీట్ కేసు మీద విచారణ చేపట్టింది సుప్రీంకోర్టు. దీంట్లో అంటే వ్యవస్థను మోసం చేసిన వ్యక్తి డాక్టర్ అయితే సమాజానికి ఎంత హానికరము, పరీక్షలకు సిద్ధమైన పిల్లల కష్టాన్ని మర్చిపోవద్దని చెప్పని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం అనేది చాలా కీలకంగా మనం భావించవచ్చు. అంటే పరీక్ష సిద్ధమైన పిల్లల కష్టాన్ని మర్చిపోవద్దని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తమ ఆదేశాల్లో పేర్కొంది. దీంట్లో ప్రధానంగా మనం గమనిస్తే 0.001 నిర్లక్ష్యం ఉన్నా కానీ దాన్ని పూర్తిగా పరిష్కరించాలి. అలాగనే కేంద్రం అలాగనే ఎన్టీఏను ఆదేశించిన నేపథ్యంలో ఈ అవకతవకలకు సంబంధించి అభ్యర్థులపైన ఎన్టీఏ ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది అని చెప్పని కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. సో మొత్తం మీద పిల్లల భవిష్యత్తుకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడండి. ఒక డాక్టర్ సమాజానికి హాని అంటే మోసం చేసిన వ్యక్తి డాక్టర్ అయితే సమాజానికి ఎంత హానికరం అని చెప్పిన కామెంట్ అనేది మనం చాలా సీరియస్ తీసుకోవచ్చు. సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఇదే కాకుండా పిల్లలు ఎంత కష్టపడి పరీక్ష సిద్ధమై తర్వాత పరీక్ష రాసినప్పుడు అక్కడ అవకతవకల వల్ల తమకు ర్యాంకు రాలేదనో క్వాలిఫై అవ్వలేదని చేస్తే వాళ్ళు పడే బాధ ఎంత దారుణంగా ఉంటుందని చెప్పేసి అన్న విషయాన్ని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిందంటే ఈ నీటి పరీక్ష సమయంలో జరిగిన అవకతవకలకు సంబంధించి వెంటనే ఎన్టీఏ స్పందించి దానికి సంబంధించిన పూర్తి అందించడాన్ని కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసి తెలుస్తా ఉంది. Amulya.
Right, thank you Innareddy.